యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో భారతదేశానికి పర్మనెంట్ మెంబర్షిప్ ఎందుకు లేదు? సో దీని విషయంగా ఎన్నో వీడియోస్లో మాట్లాడుకున్నాం. మీకు వచ్చిన డౌటే నాకు కూడా వచ్చింది. ఇవాళ ఇలాన్ మస్క్ గారికి కూడా సరిగ్గా ఇలాంటి ఒక డౌట్. అంటే నిన్నటి నుంచి ఇలాన్ మస్క్ చేసిన ఈ మెసేజ్లు, తన ఎక్స్ అనబడే సోషల్ మీడియాలో ఎన్నో మెసేజ్లు పెట్టాడు. అంటే ఇది ఒక అబ్జర్డ్గా ఉంది. అంటే మీకు యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో భారతదేశానికి ఒక పర్మనెంట్ మెంబర్షిప్ లేదు అనేది it is an absurd issue అని చెప్పి ఆయన మాట్లాడాడు. సడన్గా ఏమైంది, ఇలాన్ మస్క్ భారత్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే ఎన్నో కారణాలు. ఇవాళ ఒక్క ఇండియా గురించి కాదండి, ఒక ఆఫ్రికా దేశము కూడా ఇలాగా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో లేకపోవడం, పర్మనెంట్ మెంబర్షిప్లో లేకపోవడం అనేది మీరు ఎటువంటి రిఫార్మ్స్ తీసుకురావడం లేదు. అంటే యునైటెడ్ నేషన్స్ రిఫార్మ్స్ అనేవి చాలా చాలా ముఖ్యం. చూడండి, మొన్న ఎస్ జయశంకర్ గారు ఒక అద్భుతమైన ఒక విషయం మాట్లాడారు. అని ఏమన్నారు, యునైటెడ్ నేషన్స్ అనేది నలభై ఐదున ఇన్వెంట్ చేసిన ఒక ఫ్రోజన్ మెకానిజం, అంటే ఒక సెల్ఫ్ అపాయింటెడ్ చౌకేదార్స్, చౌదరీస్. అంటే చౌదరీస్ అంటే చౌకేదార్స్ నుంచి వచ్చిన మాట అండి, ట్యాక్స్ కలెక్టర్స్ అంటే సూపర్వైజర్స్. సో ఇది జయశంకర్ గారు మొన్న ఎవరో అడుగుతూ ఉంటే, ఒక ఇంటర్నేషనల్ మీడియాలో అడుగుతూ ఉంటే, వీళ్ళు సెల్ఫ్ అపాయింటెడ్ చౌదరీస్ అండి, వాళ్లకు వాళ్ళుగా ఈ ప్రపంచాన్ని మేము సూపర్వైజ్ చేస్తున్నామని చెప్పి ఈ ఐదు దేశాలు కూడా భావిస్తూ ఉంటారు. ఇది నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఓకే, కానీ ఇప్పుడు కుదరదు కదా. ఇప్పుడు ఇలాన్ మస్క్ ఏం మాట్లాడుతున్నాడు, ఈ ప్రపంచములో the number one populous country అంటే విపరీతమైన జనాభా కలిగిన దేశం భారత్, అలాగే జీడిపిలో కూడా దూసుకుపోతున్న దేశము, ఒక ఎమర్జింగ్ ఎకానమీ, ఒక గ్లోబల్ పవర్. అలాంటి ఒక దేశము ఇవాళ పీ ఫైవ్ పీ ఫైవ్లో లేకపోవడం ఏంటి? It is absurd. P five అంటే పర్మనెంట్ ఫైవ్. సో ఇప్పుడు అందరూ మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మీకు యునైటెడ్ నేషన్స్ను ఎంతకాలము మీరు ఇలాగే ఉంచుతారు? నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో మీకోసం మీరు ఒక గ్రూపుని నియమించుకున్నారు. సో ఇవాళ వరకు ఈ గ్రూప్ ఇలాగే ఉంటుంది, ఇందులో ఎటువంటి మార్పులు ఉండవని మీరు మాట్లాడితే మేము ఎలా ఒప్పుకుంటాము అని చెప్పి ప్రపంచ దేశాలు అడుగుతున్నారు. ఇప్పుడు మీరు అడగొచ్చు, పీ ఫైవ్ అంటే ఎవరండి? America, Russia, China, France, United Kingdom, వీళ్ళ ఐదు దేశాలను మీకు పీ ఫైవ్ అంటారు. ఇప్పుడు ఇందులో అమెరికా అన్నారనుకోండి, number one economy, okay fine. China number టూలో ఉంటారు. రష్యా అంటే ఒక సూపర్ పవర్, ఏ డౌటు లేదు కదా. కానీ మీరు యునైటెడ్ కింగ్డమ్, ఫ్రాన్స్ని చూశారనుకోండి, ఈ దేశాలు చిన్నవి, పాపులేషన్ చాలా తక్కువ, జీడిపి కూడా ఇండియాతో కంపేర్ చేసినప్పుడు చాలా చాలా తక్కువ. అలాంటప్పుడు మీకు ఈ దేశాలు పీ ఫైవ్లో ఉండడము, ఇండియా లాంటి దేశము ఇందులో లేకపోవడము, ఇది ఏమిటి?
సో దీని గురించి ఎవరు మాట్లాడరా, ఈ రిఫార్మేషన్స్ మీరు తీసుకురారా అని చెప్పి ఇలాన్ మస్క్ గారు అడుగుతున్నారు. అలాగే ఆఫ్రికా దేశాలు, ఆఫ్రికా దేశాలు అంటే ఈయన ఒక సౌత్ ఆఫ్రికన్ వ్యక్తి అండి ఇలాన్ మస్క్. కాబట్టి ఆఫ్రికాకు సంబంధించిన ఒక దేశం కూడా లేకపోవడం ఏంటి? వీళ్ళ ఆలోచనలు ఏంటి? యునైటెడ్ నేషన్స్ పర్మనెంట్ మెంబర్షిప్స్ పెంచండి, అంటే plus one, five plus one పెట్టండి, ఫైవ్ ప్లస్ టూ పెట్టండి, ఇంకొక రెండు దేశాలను యాడ్ చేయండి. ఫైవ్ ప్లస్ వన్ అన్నప్పుడు ఇండియాను కలపండి, ఇంకొక ప్లస్ అని చెప్పి మీరు ఏ సౌత్ ఆఫ్రికాను తీసుకురండి. ఇలాగ కలపకుండా మీరు ఇది ఇలాగే ఉంటుంది, ఇంకొక యాభై ఏళ్ళైనా ఇదే పరిస్థితి అంటే ఎలాగా? సో ఇక్కడ ఇలాన్ మస్క్ గారికి తెలియని విషయం ఏమిటంటే, మీకు యునైటెడ్ నేషన్స్ అనండి, వరల్డ్ బ్యాంక్ అనండి, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, మీకు World Health Organization, World Trade Organization, ఇదంతా కూడా మీరు చూసారనుకోండి, అమెరికా తన కోసం ఏర్పాటు చేసుకున్న గ్రూప్. ఇందులో మీరు ఏమైనా మార్పులు తీసుకువస్తే అమెరికాకు నష్టం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఎప్పుడూ కూడా ఇందులో రిఫార్మేషన్స్ అనేవి తీసుకురారు. ఇప్పుడు ఇది వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే, రష్యాకు యుక్రెయిన్కి యుద్ధం అండి, అమెరికా వాడు రష్యా మీద శాంక్షన్స్ విధించి ఉన్నాడు, కానీ యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో రష్యా కూడా ఉంది కదా, ఇవాళ అందరూ కలిసికట్టుగా రష్యాను తీసేద్దాము అని అనుకున్నారు. అంటే పీ ఫైవ్ నేషన్స్ నుంచి రష్యాను రిమూవ్ చేద్దాం అనుకున్నారు. సో నాలుగు దేశాలు కూడా సంతకాలు పెట్టారు, రిమూవ్ రష్యా అని అన్నారు. ఈ ఫైల్ మళ్ళీ రష్యా వాళ్ళ దగ్గరికే వస్తుంది. ఎందుకు? వాళ్ళు కూడా ఫైవ్ కంట్రీస్లో ఉన్నారు కదా, వాళ్ళు నో రష్యాను రిమూవ్ చేయకూడదని వాళ్ళ వీటో పవర్ని వాడతారు. కాబట్టి ఇది జరిగే పరిస్థితే లేదు. అలాంటప్పుడు ఇప్పుడు చూడండి, మనము బ్రిక్స్ అని అన్నారు. బ్రిక్స్ ఎక్స్పాన్షన్ అన్నప్పుడు ఏమైంది? ఈరాన్ని తీసుకొచ్చాము, సౌదీ అరేబియాని తీసుకొచ్చాము, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, వీళ్ళందరినీ కలుపుకున్నాం. అంటే బ్రిక్స్ ప్లస్ ఓపెక్ ప్లస్, అలాగా United Nations Security Council plus అని చెప్పి ఎందుకు అనము? ఇప్పుడు చూడండి, ఇదే ఇష్యూ యునైటెడ్ నేషన్స్లో వచ్చింది. భారత్ను ఎందుకు మీరు ఒక పర్మనెంట్ మెంబర్గా తీసుకోరు అని అన్నప్పుడు నాలుగు పర్మనెంట్ మెంబర్స్ అండి, America, Russia, France, United Kingdom. Yes, India ఉండే తీరాలి అని చెప్పి వాళ్ళు ఓటు వేశారు. కానీ చైనా వాడు తన వీటో పవర్ని వాడి భారత్ ఉండకూడదు అని అన్నాడు. మళ్ళీ మొత్తం రెజల్యూషన్ అనేది క్యాన్సిల్ అయింది. అంటే వీళ్ళ ఆలోచన ఏంటి? రష్యాను తీసేసి ఆ ప్లేస్లో ఇండియాను పెట్టాలి అని చెప్పి అనుకున్నారు. ఇది జరుగుతుందా? జరగదు. కాబట్టి మీరేం చెయ్యాలి? పర్మనెంట్ ఫైవ్తో పాటు ఇంకొక రెండు దేశాలను కలపాలి. ఇండియాను కలపండి, ఒక సౌత్ ఆఫ్రికానో బ్రెజిల్నో కలపాలి. అది వీళ్ళు చేయడం లేదు. సో ఇప్పుడు నిన్నటి నుంచి అందరూ మాట్లాడుతున్న విషయం, ఈలాన్ మస్క్కి సడన్గా భారత్ పైన ఇంత ప్రేమ ఏమిటి అంటే, నిన్న మీరు వార్తలు వినే ఉంటారు, ఈలాన్ మస్క్కి ఇవ్వాల్సిన లైసెన్స్ అంటే స్టార్ లింక్ అనబడే కంపెనీ, అంటే మీకు satellite internet broadband services, so దీనికి సంబంధించిన లైసెన్స్ అనేది భారత్ ఇచ్చింది. అందరూ ఏమనుకున్నారు, వీడు రిలయన్స్ జియోకి పోటీగా వస్తాడు, ఎయిర్టెల్కి పోటీగా వస్తాడు కాబట్టి స్టార్ లింక్కి భారత్ లైసెన్స్ ఇవ్వడం లేదు అని చెప్పి అనుకున్నారు. ఇది ఒక డెమోక్రటిక్ కంట్రీ అండి, ఎవరైనా ఇక్కడికి వచ్చి వ్యాపారం చేసుకోవచ్చు, అలాంటి ఒక సదుపాయం ఈ దేశం కల్పిస్తుంది. కానీ ఇలాన్ మస్క్ గత మూడేళ్ల నుంచి ఈ ప్రయత్నాల్లో ఉన్నాడు. మరి మనము ఆపుతున్నామా అంటే కాదండి. రెండు వేల ఇరవై ఒకటిలో without India's permission, without India's licensing Elon Musk ఏం చేశాడు? స్టార్ లింక్ యొక్క ఈ బ్రాడ్ బ్యాండ్ సర్వీసెస్ను ఇండియాకు అందజేస్తున్నానని చెప్పి ఏడు వేల రూపాయలకి పైగా రిఫండబుల్ డిపాజిట్స్ అనేది కలెక్ట్ చేశాడు. ఏంటి, మీ దేశంలో వ్యాపారం చేస్తారు కానీ మీ దేశానికి సంబంధించిన పర్మిషన్ ఉండదు, లైసెన్స్ ఉండదు, ఇది ఎలా ఒప్పుకుంటుంది? ఇమీడియట్గా ఇండియా స్టార్ లింక్ని బ్యాన్ చేసింది. బ్యాన్ చేసేటప్పటికి ఇలా మీరు ఎలా చేస్తారు అంటే, నా దేశములో వ్యాపారము చేస్తూ నా పర్మిషన్ లేకపోతే ఎలాగా, కుదరనే కుదరదని చెప్పి చెప్పాం. తరువాత వాళ్ళు ఫర్దర్గా ఎన్నో రిక్వెస్ట్లు పెట్టడంతో నవంబర్ రెండు వేల ఇరవై రెండులో నువ్వు ప్రాపర్గా లైసెన్స్ కోసం అప్లై చెయ్యి, అట్ the same time నా దేశములో నువ్వు ఆపరేషన్స్ చెయ్యాలన్నప్పుడు నా పొరుగు దేశాలతో నీకు ఎటువంటి పార్ట్నర్షిప్ ఉండకూడదు, వాళ్ళ ఇన్వెస్టర్స్ ఎవరు కూడా ఉండకూడదు అని చెప్పి మనం చెప్పడముతో అలా కుదరదు, ఇది మా ప్రైవసీ అన్నీ మాట్లాడాడు. కుదరదురా, ఈ రూల్స్కి ఒప్పుకుంటే ఇండియాలో వ్యాపారం చెయ్యి, లేకపోతే లేదు అన్నాము. ఫైనల్గా చైనా అనండి, పాకిస్తాన్ లాంటి దేశాలతో నాకు ఎటువంటి సంబంధము లేదు అని చెప్పి వాడు సర్టిఫికేట్ ఇవ్వడంతో ఇవాళ ఈలాన్ మస్క్కి సంబంధించిన స్టార్ లింక్స్ అనబడే కంపెనీకి మనం లైసెన్స్ ఇచ్చాము. మూడు వేల మినీ శాటిలైట్స్ ఇవాళ అంతరిక్షంలో స్టార్ లింక్స్కి సంబంధించి, అంటే వీళ్ళదే స్పేస్ ఎక్స్ అని చెప్పి రాకెట్లు ఉంటాయండి. ఈ రాకెట్లను పంపించి మూడు వేల శాటిలైట్స్ను వీళ్ళు ఆల్రెడీ అంతరిక్షంలో తిప్పుతున్నారు. సో ఈ ప్రక్రియలో వీళ్ళు ఏం చేస్తారు అంటే భారత్లో కూడా మీకు ఇలాగ శాటిలైట్ ఇంటర్నెట్ సర్వీసెస్ అనేవి వీళ్ళు మొదలు పెడతారు. ఆల్రెడీ భారతదేశము ఎయిర్టెల్ అనబడే కంపెనీకి టోటల్ లైసెన్సింగ్ అనేది ఇచ్చి ఉంది. రెండవ ప్లేస్లో జియో వాళ్ళు ఉన్నారు, రిలయన్స్ జియో అంటారు. ఇక మూడవది ఇవాళ స్టార్ లింక్ కూడా, అంటే మీకు శాటిలైట్ ఇంటర్నెట్ రంగములో నెక్స్ట్ టూ ఇయర్స్ విపరీతమైన పోటీ ఉంటుందండి. చిన్న చిన్న గ్రామాలలో కూడా మీకు ఈ బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ అనేవి చాలా చాలా ఫ్రీగా మీకు హై స్పీడ్లో దొరుకుతుందనేది చాలా పెద్ద ఒక విప్లవం అండి ఇది. కానీ ఇది ఒక హెల్దీ కాంపిటీషన్ కాబట్టి ఇవాళ ఇలాన్ మస్క్ ఆనందంలో ఉన్నాడు, అబ్బా భారత్ నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిందని చెప్పి, కాబట్టే ఇండియాకు సపోర్ట్గా మాట్లాడుతున్నాడు. మరి ఇలాన్ మస్క్ యొక్క ఈ వెర్షన్, భారత్ ఎందుకు పీ ఫైవ్లో ఉండదు, మీకు యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో వీళ్ళు ఎందుకు ఉండరని చెప్పి ఒక ప్రశ్నను లేవనెత్తాడు. మరి దీనికి జవాబు మీ దగ్గర ఉందా? ఒకసారి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.